నిన్నటి వీడియోలో నేను ఏం చేస్తున్నానో చూపించకుండా ఏదేదో మాట్లాడేశాను కదా, సరే ఏదో చెప్పేస్తాను, వీడియో పూర్తిగా చూడండి. ఇంట్లో ఈ రోజు ఏం చేస్తున్నాను అంటే ఒక మంచి స్పెషల్ చేస్తున్నాను. నేను ఇంతవరకు అయితే అసలు ఎప్పుడు ఈ రెసిపీ ట్రై చేయలేదన్నమాట. రోజు పిల్లల కోసం ఏదో ఒక స్నాక్స్ చేస్తూ ఉంటాం. అదే నేను ఇంటికాడ ఉంటే మాత్రం నువ్వేం స్నాక్స్ చేయవా, పిల్లలకైనా స్నాక్స్ నాకు లేవా అని చెప్పేసి మా ఆయన ఒక డైలాగ్ వేస్తాను అనమాట. నా కోసం ఇంత కష్టపడే నీకోసం కాకపోతే ఇంకెవరి కోసం చేస్తానని ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసిన. ఇది నాకు యూట్యూబ్ లో చూసినప్పుడు ఏముంది సింపుల్ కదా చేసేద్దాం అనుకున్నాను, కానీ అసలు ప్రాసెస్ స్టార్ట్ చేసినాక అర్థమైంది ఇది చాలా ప్రాసెస్డ్ ఫుడ్ అని చెప్పేసి చాలా టైం అయితే పట్టింది. దాదాపు నాకు వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది. కొంచెం హెల్ప్ అయితే పర్వాలేదు, కానీ అవి తురవడానికే చాలా ఎక్కువ టైం అయితే పట్టేసింది. ఇలాగైతేనేం చేసేసి ఏదైనా కూడా మనం అనుకున్నంత ఈజీ కాదండి, చూసినంత ఈజీగా చేయడం అయితే అవ్వదు అంటుంటారు కదా. ఏముంది యూట్యూబ్ లో వీడియోలు తీసి అప్లోడ్ చేయడమే అనుకుంటారు, కానీ దాని వెనక ఎంత కష్టం ఉండదో అది చేసే వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. ఫైనల్ గా అయితే ఇంకా మన వెజ్ మంచూరియా రెడీ కూడా అయిపోయింది. ఇంకా మా వాళ్ళు ఎప్పుడెప్పుడు టేస్ట్ చేయాలని వెయిట్ చేస్తున్నారు. ఫైనల్ గా అయితే ఇంకా టేస్ట్ కూడా చేసేసారు, చాలా బాగుందన్నారు. ఈ రోజు స్కూల్లో పిల్లలకైతే పేరెంట్స్ మీటింగ్ ఉందండి, ఇప్పుడైతే వెళ్ళాలి. మీరైతే చిన్న లైక్ ఇచ్చారు.